అక్కడికి వచ్చే వాళ్లంతా ఐశ్వర్యమనే అంతస్తు మీద కూర్చున్నా వాళ్ళ కళ్ళకి మనం మీ నాన్నగారు కూడా మనల్ని సరిగ్గా చూస్తారనే నమ్మకం లేదు వారికి మన మీద కోపం పోలేదు ఆయన మన ఇంటికి వచ్చారు మీరే వెళ్ళలేదు వారు నాకు అన్నం పెట్టి చదివించారు మీలాంటి దేవతని ఇల్లాలు బారు వారంటే నాకు కోపం లేదు కృతజ్ఞత కానీ నాకేంటి చానాళ్ల తర్వాత పుట్టింటికి పోతున్నాను ఎందరెందరో చుట్టాల్ని స్నేహితుల్ని కలుసుకోబోతున్నాను నాడేలాగూ లేదు ఈనాడేనా దైవం నాటి భర్తని బిడ్డని అందరికీ చూపించబోతున్నాను బాధలు కూడా పడతావేమో బాగా నేనంటే పేరింట్లు బిడ్డా అవమానాలకు అలవాటు పడిపోయా కానీ నువ్వు భాగ్యవంతులు ఇంట్లో ఆ భేషజ నీలో ఏ మూలో ఎక్కడైనా ఉండి ఉంటుంది ఆ ఇంట్లోకి వెళ్ళగానేది బయటకు వస్తుంది అందరితో నువ్వు కూడా సమానం రాలవని కానీ ఏ చిన్న అవమానం జరిగినా పెద్దగా బాధపడతాం పార్వతి నా ఇంట్లో నన్ను ఎవరు అవమానిస్తారు అవమానించకపోవచ్చు కానీ పేదవాడి పెళ్ళాని వాళ్ళ సంగతి ప్రతిక్షణం క్షణం గుర్తు చేస్తూ ఉంటారు పేదతనం పాపం కాదని నేను రుజువు చేస్తాను ఆనాడు దక్షానికి నీలాగే పార్వతీదేవి వెళుతాను నాలాగే శంకరుడు కాని వెళ్ళింది అవమానాల పాలై శంకరుడు ఆదిదేవుడు కనుక వీరభద్రుడు సృష్టించాడు పంపించాడు దక్షానికి ధ్వంసం చేశాడు కానీ నేనేం చేయగలను పార్వతీదేవి శంకరుడు లేకుండా ఒంటరిగా వెళ్ళింది నేను అలా వెళ్ళటం లేదు పెళ్లి వాళ్ళు వచ్చి చాలా సేపు అయింది వరపూజకి అంతా సిద్ధమయ్యారు నువ్వు ఇక్కడ తగ్గుతుంటే పార్వతి రానే లేదు చూసారా ఇంటికి పెద్దలుడు పెద్ద కూతురు కదా స్వయంగా వెళ్ళి పిలవండి అంటే పోస్ట్ లో శుభలేక పంపారా వచ్చిన చుట్టాలంతా పెద్ద కూతురు ఏదని అడుగుతుంటే నోరు నొక్కుకోలేక తస్తున్నా నీకు పుణ్యం ఉంటుంది ఆ మాత్రం చేయకు పద పద అబ్బా నాకు గుండె దడగా ఉంది నేను రాలేనండి నువ్వు చూస్తుంటే నాకు దడగా ఉంది

అమ్మాయి గారు అన్నది అడిగిపోయిందన్న మాట్లాడి బాబా అడవడం ఎంత బాగానే ఉంది మనం పంచాయతీ పూర్తికి ఏమైనా చందా మనం పుచ్చుకుంటారు అంతేనా నమస్కారం వచ్చారు దాడి కట్ట ఎందుకు బాబులు అలాగే వెళ్ళానండి వేడితో ఎలాగినట్లేదు నమస్కారం అండి నమస్కారం నమస్కారం ఏన్నాయి కులాసా కులాసం మీ అబ్బాయా అవునండి రా తాతగారు పేరు పెట్టారనమాట అవునండి చాలా సంతోషం నిజంగా తాతయ్య అవును బాబు స్వయంగా నీ తాతయ్య ఒట్టిది మీరు మా తాతయ్య అయితే మా ఇంటికి రారే లేదు బాబు ఎన్నాళ్ళు తీరిక లేక రాలేదు ఇక ముందు తప్పకుండా వస్తాను స్వయం తాతయ్య మంచి మన దొరికాడు కానీ ఇలా రండి మాట నువ్వైనా ఆస్తుమంతుని పెళ్ళాడుతున్నావు అమ్మని నాన్నని ఆనంద పెడుతున్నావు అదే సార్ అమ్మనా కూతుర్ని తీసుకురామంటున్నారు ఎప్పుడెప్పుడా అంటూ ఎప్పుడు రెడీ అయిపోతుంది పెళ్లి కూతురు అక్కగా రెడీ కావచ్చా నేను రెడీ ఇలాగే వస్తాను కానీ ఇవి కట్టుకోండి పర్వాలేదు నీ కావాలి కానీ ఇవన్నీ నాకెందుకు ఏ నీ దరిద్రం అందరికీ చూపించాలనా నలు నవ్వులు పాల్ చేయాలేను పేదరాలు అందరికీ తెలుసు ఆ చీర కట్టుకుంటే నేను ఇటు పేదవాడి భార్యని కాళీ పేదవాడి భార్యగా రాలేదమ్మా ఈ పట్టాభ్రామయ్య కూతురుగా వచ్చావు ఇంద్రకి అక్కగా వచ్చావు ఇలాంటి చీర కట్టుకుని అది మెంబర్ వెళ్తే చూచేవాళ్ళు ఏమనుకుంటారు వెంట వెళ్ళారు పది అడుగులు అడంగానే ఉంటాను అక్కడికి ఎవరైనా అడుగు నేను పెళ్లి కూతురికి ఏమీ కానని చెప్పండి పెళ్లి కని పట్టణం నుంచి పని మనిషిని పిలిపించామని చెప్పండి ఏ పారు అలా పెడుతున్నా సరే అక్కయ్య పట్టి చీర కట్టుకోదటమ్మా అలాగే దిరుకుతుందట దానిస్తే వచ్చినట్టు తిరగనిందమ్మా కూర్చున్నారు పేదవాడికి భగవంతుడిచ్చిన పెన్నిటి ఏమే నెట్లేవి

బిడ్డలన్నీ వెతకండి పార్వతిని అడగండి అడి చూడండి అడగకపోతే ఊరికి వదిలి పెడతా చూడండి ఎక్కడ దాచుకున్నాను వెతుక్కోండి నన్ను కూడా సోదా చేయండి పోలీసులకు అప్పగించండి పేదవాళ్ళైనంత మాత్రాన దొంగతనం చేయండి నాన్న కష్టపడి సంపాదించుకుంటారు కలిగినంతలోనే కాలం వెళ్ళపుచ్చుకుంటారు తిని కూర్చోవడం కంటే తెలియని మనమే పేదవాళ్ళ శ్రమని దొంగిలిస్తాం దోచమని పెట్టల్లో దాచుకుంటాం కలిగిన వాళ్ళు దొంగతనం చేస్తే అది అదృష్టం నలిగిన వాళ్ళకి అదృష్టం పట్టినా మీ డబ్బున డబ్బున్నమాట లోక డబ్బే లోకాన్ని నడిపించే కాదు ఇక్కడ అలాంటి మనుషులకి మమతలకి చూడలేదు అమ్మా పార్వతి పదవి పదండి అమ్మా పార్వతి పార్వతి అంతా మాది ఈ ఇంట్లో మాట సాగని దాన్ని నిన్ను పిలిచి అవమానిస్తుంటే పెదవి కదే తల్లిగా అడుగుతున్నాను అప్పకాల ఇందాకన్నా ఉండిపో తల్లి ఉన్నది చాలమ్మ పుట్టిల్లోన ప్రేమ కొద్దీ వచ్చాను పుట్టడి నిన్న మూట కట్టుకున్నా ఇంకెందుకు దుఃఖం పెట్టిపోతావా అమ్మా లేదు ఇంకా దుఃఖపడకుండా పోతున్నాను వాళ్ళే చేసిన అవమానాన్ని మింగలేక అభిమానాన్ని చంపుకోలేకపోతున్నాను మళ్ళీ ఇక్కడ పెట్టారు పార్వతి వెళ్ళిపోతున్నదా మెతుకు లేకపోయినా ఉన్నాయి కూటికి లేకపోయినా నీటికి పోనీ ఏదో ఒక రోజు వాళ్ళు వచ్చి కాలం మీద పడతారు ఒకప్పుడు నేను మీ ఆశ్రయంలో పెరిగాను ఆ కృతజ్ఞత మీరెన్ని అక్రమాలు అన్యాయాలు చేసినా సహిస్తూ వచ్చాను మీకు డబ్బుందన్న భావమే తప్ప కూతురు అనే ఇంగితం అనుమాత్రం కూడా లేవు ఆ కలిమే లేకపోతే నువ్వెందుకు పనికిరావు కలిమి లేములు కావడికుండా డబ్బు వస్తుంది పోతుంది మనుషులు మమతలే శాశ్వతాలు మనిషి డబ్బులు సంపాదిస్తాడు ఆ మనిషి సంపదల్ని సర్వాన్ని సృష్టిస్తాడు అలాంటి మనుషుల్ని మానవ విలువల్ని డబ్బుతో కొలిచే మీరు మనుషులు కాదు రాక్షసులు ఏమిటి మేము మీ కాళ్ళ దగ్గరకు రావాల్సి వస్తుందా రాదు ఎన్నటికీ రాదు మీ మా మధ్య పెరిగిన ఈ ఆస్తులు అంతస్తులు నశించే వరకు మళ్ళీ మీ ముఖం కూడా నేను చూడ ఎప్పటికీ మీరే మా కాళ్ళ దగ్గరకు రావాల్సి వస్తుంది అంతవరకు మీ కడపే కాదు ఈ నేను కూడా నేను తొగను చచ్చిపోయాన్ని పుట్టింటి నుంచి పసుపు పక్కన తీసుకోకుండా కూడా அம்மா! பதம்மா பிட்டுக்கு நூம் தீரிப்பம்மா பார்த்தி பார்த்தி